రాముడొకడు పుట్టి రవికులమీడేర్చె, కురుపతి జనించి కులము చెరిచే, ఇలను పుణ్యపాపమీ రీతి కాదకో విశ్వదాభిరామ వినురవేమా. రఘుకులంలో రాముడు జనించి దుష్ట శిక్షణ చేసి ఆ కులానికి మంచి పేరు తీసుకొచ్చాడు, ఆ వంశానికి మంచి పేరు తీసుకొచ్చాడు. అదేవిధంగా కురువంశంలో దుర్యోధనుడు జన్మించి వాళ్ళ వంశానికి చెడ్డ పేరు తీసుకురావడమే కాకుండా ఆ వంశం పూర్తిగా నిర్మూలించడానికి కారణమయ్యాడు. పుణ్యపాపాలు ఇలలో ఈ విధంగా ఉంటాయని వేమన గారు తెలియజేశారు. vemana padyalu నిత్యం మనం వినడం వలన మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలో, ఏది తప్పు ఏది ఒప్పు, ఎలా నడుచుకుంటే జీవితం సుఖమయం అవుతుంది అని తెలియజేయడంలో vemana padyalu చాలా ప్రసిద్ధి చెందినవి, జీవితానికి చాలా ఆదర్శవంతమైనవి.